హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు 200వ అంశం యూట్యూబ్ పోడ్కాస్ట్లో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం 200వ యూట్యూబ్ పోడ్కాస్ట్లో ఈ అంశం సూపర్ మేధ సునామీ. సూపర్ మేధ సునామీ. ఈనాడు విజ్ఞాన సమాచార సౌజన్యంతో ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో 200వ యూట్యూబ్ పోడ్కాస్ట్ అంశంగా కానమోకు కథావచనం శ్రోతలకు వినిపిస్తున్నాను, వినండి. సూపర్ మేధ సునామీ. ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ గురించి ఓపెన్ ఏఐ మాజీ పరిశోధకుడు లియోపాల్ట్ ఎషన్బ్రెన్నర్ ఇటీవల తన సిద్ధాంత వ్యాసంలో కొన్ని విషయాలు పేర్కొన్నారు. అవి సాంకేతిక రంగ నిపుణులను ఆలోచనలో పడేస్తున్నాయి. ఏజిఐ పోటీ ఇప్పుడిప్పుడే మొదలైందని, ఇది 2027 లేదా 2028 కల్లా పూర్తిగా ఊపందుకుంటుందని, 2030 నాటికి సూపర్ ఇంటెలిజెన్స్ను సాధిస్తుందని ఆయన చెబుతున్నారు. పెద్ద పెద్ద కంపెనీలు ఆలోచించగల, కార్యకారణ వివేచన శక్తి గల యంత్రాలను సృష్టించే పనిలో పడ్డాయని, ఇవి 2025 లేదా 2026లో డిగ్రీ విద్యార్థులను మించగలదని అంచనా వేస్తున్నారు. ఈ దశాబ్దం చివరికి మనుషులను మించిన తెలివితేటలను, మేధస్సును సాధించగలవని అంటున్నారు. ప్రస్తుతం కేవలం కొద్దిమందే ఈ పరిస్థితిని అర్థం చేసుకుంటున్నారని, త్వరలోనే ప్రపంచానికంతా తెలిసి వస్తుందని వివరిస్తున్నారు వారు. కృత్రిమ మేధ అతి త్వరలోనే సొంతంగా పరిశోధనలు నిర్వహించే స్థాయికి చేరుకోవచ్చు అన్నది ఎషన్బ్రెన్నర్ జోస్యం. అదే నిజమైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలు తమకు తామే పరిశోధనలు చేపట్టగలవు. కృత్రిమ మేధ కోసం మరింత మెరుగైన డిజైన్లను, పద్ధతులను సృష్టించగలవు. ఈ డిజైన్లు కేవలం బేసిక్ ఫీడ్బ్యాక్ ద్వారానే మరింత అధునాతన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలను రూపొందించగలవు. ఇలా చివరికి సూపర్ ఇంటెలిజెన్స్గా మారగలవు.
ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడళ్లు రసాయన, జీవశాస్త్ర, రేడియలాజికల్ లేదా అణ్వాయుధ రంగాల్లో మనుషులకు చేదోడుగా నిలవగలవు. తమకు తామే సంక్లిష్ట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీసెర్చెస్ అదే పరిశోధనలు చేయగలిగితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అభివృద్ధి గణనీయంగా వేగంగా పుంజుకోగలదు. అయితే మానవ జాతికి ఇది ఎలాంటి సవాళ్లను విసురుతుందో వేచి చూడాల్సిందే. ఆర్టిఫిషియల్ మరి దీన్నే AGI అంటే ఇదో రకం కృత్రిమ మేధ. ఇది అర్థం చేసుకోగలదు, చదవగలదు, మనుషుల మేధస్సు మాదిరిగా తన తెలివితేటలను రకరకాల పనులకు వాడుకోగలదు. ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నిర్దేశిత పనులను మాత్రమే చేస్తుంది. కానీ ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అనే దానికి అది అర్థం చేసుకునే సామర్థ్యం ఉంటుంది. వేరువేరు రంగాల్లో సమస్యలను పరిష్కరిస్తుంది. నేర్చుకోవటం, తనను తాను మెరుగుపరుచుకోవటం ద్వారా వ్యవసాయం, వైద్యం, విద్య, అలాగనే రక్షణ వంటి రంగాలకు బాగా తోడ్పడుతుంది. అయితే చాలా శక్తిని సమకూర్చుకుంటూ ఉండటం వల్ల AGI, అదే మనం ఏమంటున్నాం దాన్ని ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్, అది దానివల్ల శక్తిని తనంతట తాను సమకూర్చుకుంటూ ఉండటం వల్ల ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ దాని భద్రత గురించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరిశోధకులు ఆందోళన చెందుతున్నారు. దీన్ని సరైన విధంగా నియంత్రించకపోతే తీవ్ర విపరిణామాలకు, ముప్పులకు దారి తీయొచ్చు. ఏం చేయగలదు అని మనం ఆలోచిస్తే ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ ఆ వ్యవస్థలు స్పష్టంగా ఆలోచించగలవు. వీటికి నేపథ్య జ్ఞానము ఉంటుంది, వివేకము కలిగి ఉంటాయి, కారణాన్ని ప్రభావాన్ని విశ్లేషించుకోగలవు, నేర్చుకున్న దాన్ని బట్వాడా కూడా చేస్తాయి. ఈ వ్యవస్థల సామర్థ్యాలను ఆచరణ దృష్టితో పరిశీలించి చూస్తే మనుషులు సృష్టించిన కోడును చదివి సంక్షిప్తం చేయగలవు, దాన్ని మరింత మెరుగుపరుస్తాయి, రంగులను గుర్తించడంలో మంచి నైపుణ్యం కలిగి ఉంటాయి, లోతును గుర్తిస్తాయి, నిశ్చల చిత్రాల్లో పొడవు, వెడల్పు, లోతులను అర్థం చేసుకుంటాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అది ఆ వ్యవస్థలతో కూడిన మరమనుషులు అటువంటి వాటికి సూక్ష్మ కదలికలను తెచ్చిపెడతాయి. సూదిలో దారం ఎక్కించటం, జేబులోంచి తాళాలు తీయటం, ఇటువంటి ఆలోచనలతో ముడిపడిన కదలికలు సాధ్యమవుతాయి. మనం మాట్లాడే భాషలోని అర్థాలు సందర్భాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి. ఇలాంటి సహజ భాషను అర్థం చేసుకోవటం NLU అనే దాంట్లోనూ ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అంతర్బుద్ధిని ప్రదర్శిస్తుంది. ప్రస్తుతం GPS వ్యవస్థ ఆయా ప్రాంతాలను ఖచ్చితంగా చూపుతుంది. ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ పూర్తిగా అభివృద్ధి అయితే ప్రస్తుత వ్యవస్థల కన్నా మెరుగ్గా కదలికలను ప్రదర్శిస్తాయి. ఇక అందించిన పదాలు ఏవైతే ఉంటాయో ప్రాంప్ట్స్ అంటాం దాన్ని, వాటి ఆధారంగా కృత్రిమ మేధ అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకు అవసరమైన సమాచారాన్ని మన ముందుంచుతుంది. మాటలను సైతం అర్థం చేసుకుంటూ పనులు చేసి పెడుతుంది. బొమ్మలు, చిత్రాలను సృష్టించడమే కాకుండా వీడియో, మ్యూజిక్ క్లిప్పులను చిటికెలో రూపొందిస్తుంది. ఈ మాత్రానికే అబ్బురపడిపోతున్నాం కానీ కృత్రిమ మేధ సామర్థ్యాలకు ఇవి కేవలం మచ్చుతునకలు మాత్రమే. అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మహత్యం మున్ముందు ఆవిష్కృతం కానుంది. అదే ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ AGI అంటాం. మనిషిలా ఆలోచిస్తూ మనిషి మేధనే అధిగమించగల దీని మీద ఇప్పటికే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. మరి వీటి గురించిన ఉదాహరణలు ఎలా ఉంటాయంటే, ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలు అభివృద్ధి దశలోనే ఉన్నాయి, ఇప్పటికీ ఇంకా మార్కెట్లోకి రాలేదు. అయితే ప్రస్తుత నారో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలు ఆయా రంగాల్లో మానవ సామర్థ్యాలకు సరితూగుతున్న ఆ మాటకొస్తే మించిపోతున్న ఉదంతాలు లేకపోలేదు. ఇవి మున్ముందు ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థల దిశగా పురోగమిస్తున్నాయి. కొన్ని ఉదాహరణలు ఏంటంటే, IBM Watson మామూలు కంప్యూటర్లు చేయలేని గణనల్ని వాట్సన్ ఇతర సూపర్ కంప్యూటర్లు చేస్తున్నాయి. ఇవి తమ కంప్యూటింగ్ శక్తిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మేళవించి ఇంతకు ముందు సాధ్యం కాని సైన్సు, ఇంజనీరింగ్ పనులు నిర్వహిస్తున్నాయి. విశ్వం పుట్టుకకు మూలమైన బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం, మనిషి మెదడు వంటి వాటి నమూనాలను సృష్టిస్తున్నాయి. నైపుణ్య వ్యవస్థలు ఎలా ఉంటాయంటే, ఇవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో మనిషి నిర్ణయాత్మక శక్తిని అనుకరిస్తున్నాయి. ఉదాహరణకు రోగుల సమాచారం ఆధారంగా మందులను సిఫార్సు చేయగలవు, ఔషధ మూలకాల నిర్మాణాలను అంచనా వేయగలవు. ఇవి స్వయం చోదక వాహనాలుగా కూడా మారగలవు. ఎట్లా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సూచనలతో నడిచే ఇవి ఇతర వాహనాలను, మనుషులను, రోడ్డు మీద వస్తువులను గుర్తించగలవు. డ్రైవింగ్ నిబంధనలు, మార్గదర్శకాలకు కట్టుబడతాయి అవి.
ఇక ర్యాస్ ఇంటెలిజెన్స్ అని ఇదో న్యాయ నైపుణ్య వ్యవస్థ. దీన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అటార్నీ అని పిలుచుకుంటున్నారు. ఇది 100 కోట్ల టెక్స్ట్స్ డాక్యుమెంట్ల నుంచి డేటాను సంగ్రహించగలదు. సమాచారాన్ని విశ్లేషించి కేవలం 3 సెకండ్లలోనే సంక్లిష్టమైన ప్రశ్నలకు జవాబులు ఇవ్వగలదు. ఇక అలాగనే ఆల్ఫాగో, ఇది నారో ఇంటెలిజెన్స్కు మరో ఉదాహరణ. ఇది ఆయా రకాల సమస్యలను పరిష్కరించడంలో దిట్ట. మనుషులకు కష్టమైన గో అనే ఆటను ఆడగలదు. ఆల్ఫా ఫోల్డ్ 3 అనేది అదొక డెవలప్మెంట్. గూగుల్ డీప్ మైండ్ సృష్టించిన ఇది ప్రోటీన్ నిర్మాణాలు ఊహించడమే కాకుండా DNA, RNA వంటి జీవ నిర్మాణాంశాలను అంచనా వేయగలదు. ఇది పలు ఔషధ మూలకాల ఆకారాల మోడళ్లను సృష్టించడానికి, త్వరగా మందులను అభివృద్ధి చేయటానికి వీలు కల్పిస్తుంది ఈ ఆల్ఫా ఫోల్డ్ 3 అనేది. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మ్యూజిక్ జనరేటర్లు అనేది కూడా ఆవిష్కరణం కాబోతున్నాయి. మానవ సంగీత కళాకారులతో పోటీ పడటానికి ఇవి సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే ఎన్నో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ఆన్లైన్లో ప్రాంప్ట్లకు అనుగుణంగా సంగీతాన్ని సృష్టిస్తున్నాయి. ఉదాహరణకు సునో అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సృష్టించిన గీతాలకు గానం, వాయిద్యాలతో పూర్తి పాటలుగా మలుస్తుంది. ఇవే కాదు, వీడియో జనరేటర్ టూల్స్ సైతం రోజు రోజుకి అధునాతనంగా మారుతున్నాయి. ఇదండి, ఇదంతా కూడా సూపర్ మేధ సునామీ అనేటువంటి విజ్ఞానాంశం అన్నమాట. ఈ విజ్ఞానాంశం ఈనాడు విజ్ఞాన సమాచార సౌజన్యంతో మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో 200వ అంశం యూట్యూబ్ పోడ్కాస్ట్లో కానమోకు కథ వచ్చిన శ్రోతలకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.